హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సండే రోజు వ్లాగ్ అనమాట. ఇది విడప్పుడు లెగవరు కానీ, స్కూల్ ఉన్నప్పుడు లెగవరు కానీ, స్కూల్ లేని రోజు చూడండి పెందలాడే లెగిచి మంచుగా ఉందని మీకు వీడియో తీసి చూపిస్తున్నాడు అనమాట మా అబ్బాయి. 6 అయినా కానీ ఇంకా మంచిగానే ఉంది, ఎండ రాలేదని చెప్తున్నాడు అనమాట వీడియోలు తీసి. స్కూల్ ఉన్న రోజు ఎంత లేపినా లెగవరు ఫ్రెండ్స్. తిని లెగుస్తాడులేండి, వాళ్ళ అన్నయ్య మాత్రం అస్సలకి లెగవడు అనమాట. తిని ఎప్పుడన్నా ఒకసారి మారం చేస్తాడు. ఇదిగోండి ఇంకా నేను కూడా లేటుగా లెగిచాములేండి, సండే కదా అని చెప్పేసి 6కి లెగిచాము. ఇంక నేను కూడా వాకిలి ఊడ్చుకొని తుడుచుకొని ఇగోండి ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. రోజు పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఆదివారం అని ఏమీ లేదు, పండగలని లేదు, కానీ రోజు పెట్టుకుంటాను ముగ్గు మాత్రం. ఇంటి ముందు కలగా ఉండిద్ది కదా, ముగ్గు లేకపోతే బాగోదు కదా, ఏదో ఒక చిన్న ముగ్గు అయినా పెట్టుకుంటాను. ఇదిగోండి ఇంక లేచాను, ముగ్గు అయిపోయింది. ఇంకా అంట్లు అవి కడుక్కుంటున్నాను అనమాట. ఆదివారమే కదా అని చెప్పేసి నిదానంగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా గిన్నెలు అవి కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. నైట్ తోమలేదులేండి, తెల్లారి ఆదివారమే కదా తోముకోవచ్చులే అని చెప్పేసి నైట్ తోమలేదు ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట నా వీడియోస్. స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్. ఈరోజు హౌస్ క్లీనింగ్ కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, సంక్రాంతి పండుగ, ఇంకా క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది. పండగలకి ఇల్లంతా బూజు బట్టి ఉంటే చండాలంగా ఉండిద్ది కదా అని చెప్పేసి ఈరోజు ఆ క్లీనింగ్ చేసాం ఫ్రెండ్స్. కిటికీలు బూజులు అవి కొట్టేసాము. ఇంకా అర్మర్లలో కబోర్డులు అవి తుడుచుకోవాలి. నిదానంగా కొంచెం కొంచెం చేసుకోవచ్చులే అని చెప్పేసి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మాది హౌస్ క్లీనింగ్ వర్కే కదా మా వారు చేసేది. ఇంకా మిషన్ ఉంటే బ్లోయర్ తోటి కిటికీలో డస్ట్ అంతా బ్లోయర్ పెట్టేసాము, బూజులు అవి దులిపేసాము, సోఫా కూడా డస్ట్ అంతా దులిపేసాము. వ్యాక్యూమ్ చేయాలి సోఫాలు. మా వారు ఒకరోజు పండగలోపు ఒకరోజు వ్యాక్యూమ్ చేస్తానన్నాడు. అంటే శుభ్రంగా సర్ఫ్ వేసి లిక్విడ్ వేసి క్లీన్ చేయాలన్నమాట. దాన్ని వాష్ చేస్తారనమాట లిక్విడ్ వేసి, ఉతకర్లేండి, లిక్విడ్ వేసి మన ఒళ్ళు రుద్దుకునే పువ్వు ఉంటుంది కదా ప్లాస్టిక్ది, దాంతో లిక్విడ్ తోటి వాష్ చేస్తారనమాట. పండగలోపు ఒకసారి చేస్తామన్నారు. ఇంక చిన్న చిన్న క్లీనింగ్లు అవన్నీ మేము చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు పండగ రోజు మెల్లగా కొంచెం కొంచెం చేసుకుంటే బాగుండిద్ది కదా.
ఇంక అందుకని స్టార్ట్ చేసాను. ఈరోజు కర్రీ కూడా ఇంక టమాటా కర్రీ చేశాను ఫ్రెండ్స్. రాగి జావ కాసి ఇచ్చేసాను పిల్లలకి. రాగి జావ తాగేసి ఇంకా క్లీనింగ్ చేసాము. ఇంకా టమాటా కూర వేసుకుని తిన్నాం. సాయంత్రం ఇంకా మా వారు చికెన్ తెచ్చారనమాట. సాయంత్రం చికెన్ వండుకొని తిన్నాము. ఇంకా వీరు ఈరోజు మన టాపిక్ వచ్చి జనం చాలా స్వార్థపరులుగా తయారవుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఉండే అపార్ట్మెంట్లోనే వాటరు మాకు రోజు మార్చి రోజు వస్తాయి అన్నమాట. అవి కూడా సరిపోవు, కొంచెం డ్రమ్ముల్లో పట్టుకొని పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా డ్రమ్ముల్లో పట్టుకోగా ట్యాపుల్లో కొంచెం ఒకరోజు ఒక పూట వస్తాయి అన్నమాట. మళ్ళీ నీళ్ళు వచ్చేదాకా అందరికీ రావు. ఎందుకంటే ఫ్లాట్కి నలుగురు ఉంటాం ఫ్రెండ్స్, 4 ఫ్లోర్లు కదా, 4 4 16 మంది అనమాట. ఒక అపార్ట్మెంట్కి 16 మంది ఉంటాం అన్నమాట. ఇలా చాలా ఉన్నాయి కదా, నీళ్ళు సరిపోవు, రోజు మార్చి రోజు వస్తాయి. ఇంకా ఇక్కడ ఒక ఫ్లాట్లో వాళ్ళు ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్. నీళ్ళు వస్తాయి, ట్యాంకీ దగ్గర వాళ్ళు కట్టేస్తారనమాట. ఆ ఫ్లోర్లో ఎవ్వరికీ రావు. ఆ 16 మంది అపార్ట్మెంట్లో ఉన్న 16 మంది ఎవ్వరికీ నీళ్ళు రావు. వాళ్ళు కట్టేసి వెళ్తారు. అద్దెకుండే వాళ్ళు, మళ్ళీ మిగతా వాళ్ళు సొంత ఇల్లు వాళ్ళు, వాళ్ళు అద్దెకుండే వాళ్ళు పొద్దున్నే వెళ్తారు. వాళ్ళు 6ంటికి వెళ్తారు, మళ్ళీ నైట్ 9ంటికి వస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు కట్టేసి వెళ్తారు ట్యాంకీ దగ్గర, మిగతా ఎవ్వరికి నీళ్ళు రావు. మళ్ళీ వీళ్ళు సాయంత్రం వస్తారు కదా 9ంటికి, అప్పుడు ఆన్ చేస్తారు. అప్పటిదాకా పాపం వాళ్ళు నీళ్ళు పట్టుకోకుండా అలానే ఉంటారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఆన్ చేస్తే నీళ్ళు పట్టుకోవాలి ఫ్రెండ్స్. అద్దెకున్న వాళ్ళే అంత డిమాండ్ అనమాట సొంత ఇల్లు వాళ్ళకన్నా కూడా. ఒక్కొక్కళ్ళ స్వార్థం ఎలా ఆలోచిస్తూ చూడండి. ఒకవేళ వాళ్ళు కట్టేయిపోతే నీళ్ళన్నీ వీళ్ళే పట్టేసుకుంటారు, మాకు ఉండవు అని ఎలా ఆలోచిస్తున్నారో చూసారా ఫ్రెండ్స్. నీళ్ళు వచ్చినప్పుడు వస్తే అందరూ సమంగా పట్టుకోవచ్చు కదా, నీళ్ళకి ఎంత ఇబ్బంది అయిపోతుందో అసలు వాళ్ళు ఆలోచించడం కూడా చూడండి. మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి వచ్చేసి వాళ్ళు ఆన్ చేస్తే వాళ్ళు కాసిన పట్టుకుంటారు కదా. అలా కట్టేస్తే వాళ్ళు నైట్ ఎప్పుడో వస్తారు. అప్పటిదాకా వాళ్ళు ఇంటి పనులు ఏమీ చేసుకోకుండా అలానే ఉంటున్నారు ఫ్రెండ్స్. మాకే పాపం అనిపించింది అనమాట. వాళ్ళు ఒక్కళ్ళ కోసం 4 ఫ్లోర్ నలుగురు 4 ఫ్లాట్ల నీళ్ళు వాడుకోకుండా అలానే ఉంటారు, పనులు చేసుకోకుండా. వాళ్ళు వచ్చిన తర్వాత పనులు పట్టుకొని అప్పుడు పని చేసుకుంటారు. ఇది అసలు ఏమన్నా పద్ధతిగా ఉందా ఫ్రెండ్స్ చెప్పండి? ఎంత స్వార్థపరులు ఎక్కువైపోయారో దేశంలో. అందరినీ నేను అనలే ఫ్రెండ్స్, కొంతమంది గురించి మాత్రమే చెప్తున్నాను అనమాట. అద్దుకున్న వాళ్ళకి అంతే అంత ఇది ఉంటే సొంత ఇళ్ళు వాళ్ళు ఎంత ఇదిగా ఉండాలి. వాళ్ళు కూడా అనాలి కదా, మేము పని చేసుకోవాలి, వాళ్ళకి నీళ్ళు అవసరం అవుతాయి అని కొంచెం కూడా ఆలోచించకుండా ఎలా చేస్తున్నారో జనాలు చూసారా ఫ్రెండ్స్. ఈ టాపిక్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుందని మీకు చెప్పడం కోసం నేను ఈ టాపిక్ తీసుకొచ్చాను. ఎలా ఉంటారు మనుషులని మీకు చెప్పడం కోసం అన్నమాట. ఇవన్నీ మా అబ్బాయిలు బ్లోయర్తో కిటికీల్లో ఉన్న డస్ట్ అంతా కొట్టేస్తున్నారనమాట.
అదైనా టూ మచ్ కదా ఫ్రెండ్స్. అలా వాల్ కట్టేసి వాళ్ళు ఎప్పుడో నైట్ వస్తే అప్పటిదాకా వాళ్ళు నీళ్ళు వాడుకోకుండా ఉంటే ఏమన్నా బాగుంటుంది అసలు. పాపం వాళ్ళకి ఎన్ని అవసరాలు ఉంటాయి, వంట చేసుకోవాలి, స్నానాలు చేయాలి, బట్టలు ఉతుక్కోవాలి, గిన్నెలు కడుక్కోవాలి. వాళ్ళు ఎప్పుడో నైట్ 9ంటికి వస్తే పాపం అప్పటిదాకా అలానే ఉండాలి. అది కాక రోజు రావు. ఈ మధ్య అయితే అసలు 2 రోజులకు ఒకసారి వదులుతున్నారు. అది కాక వాళ్ళు ఏం చేస్తారో ఫ్రెండ్స్ తెలుసా, ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్ పీకేసేసి లోపల గోడలో ఉండిద్ది కదా గొట్టం, ఆ గొట్టానికి ట్యూబ్ పెట్టి పట్టుకుంటారనమాట. వాళ్ళు 5గురు మనుషులు, ఎన్ని నీళ్ళు పడతాయి? అందరూ సమంగా పట్టుకొని వాడుకోవాలి కదా. ఇంక సొంత ఇల్లు వాళ్ళు ఎన్ని లక్షలు పెట్టి బాగు చేయించుకొని కొత్తగా కబోర్డులు అవి పెట్టించుకొని వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? అద్దుకున్న వాళ్ళకి అంత డిమాండ్ ఉంటే అందరూ సమంగా పట్టుకోవాలి కదా. కొంతమందికి అయితే ఆ మాత్రం నీళ్ళు కూడా రావట్లేదు అసలుకి. వాళ్ళకి ఎలా పట్టుకోవాలో ఏంటో ఎప్పుడు వస్తాయో తెలియక కొంతమందికి అసలు నీళ్ళే ఉండక వెళ్ళిపోతున్నారు ఈడ ఉండకుండా. తెలిసిన వాళ్ళేమో గోడలో గొట్టానికి ట్యూబ్ పెట్టుకొని పట్టుకుంటున్నారు, తెలియని వాళ్ళు ఏం చేస్తారు, అలానే ఉంటున్నారు. ఇదిగోండి, మాకు ఇక్కడ నీళ్ళు సరిగా లేకపోవటం వల్ల మేము వాటర్ ప్యూరిఫైర్ కూడా బిగించుకోలేదు ఫ్రెండ్స్. చూడండి, వాటర్ ప్యూరిఫైర్ కూడా వాడకుండా పక్కన పడేసాం అనమాట. 4-5 నెలలే అయ్యింది మేము అది కొని కూడా బిగించుకోలేదు. ఇక్కడికి వచ్చినాక నీళ్ళు ఉండవు కదా సరిగా. ఇది వాటర్ ట్యాంక్ కనెక్షన్ కదా, ఎప్పుడు నీళ్ళు వస్తూ ఉంటేనే ఇది పనిచేసిద్ది, లేకపోతే పనిచేయదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో తెలియదు, ఇంకా అందుకని బిగించుకోలేదన్నమాట. ఇంకా అన్నీ ఒక్కొక్కటి శుభ్రం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. జనాలు ఇలా ఉంటున్నారనమాట, మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంకా బూజు అవి దులిపేసాం కదా, ఇంకా బెడ్ అంతా దులుపుకుంటున్నాను అనమాట. దులిపేసి మళ్ళీ పక్క సరి చేసుకుంటున్నాను. మా అబ్బాయిలు ఇద్దరు ఇంకా ఆదివారం కదా, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారని చెప్పేసి ఇంకా ఆదివారం రోజు పెట్టాను ఫ్రెండ్స్. నాకు అంతగా అందవు, బూజు అవి దులపాలి, ఫ్యాన్లు అవి తుడవాలి కదా, నాకు అందవు అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు కొంత చేస్తున్నారు, నేను కొంత చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి దులిపేసాడు కిటికీలు అయ్యి, మళ్ళీ క్లాత్ వేసేస్తున్నాడు అనమాట. ఇక్కడ మేకులు అవి కొట్టలేదు ఫ్రెండ్స్, అందుకని ఊరక కిటికీకి అలా అడ్డం వేసాము. మేకులు అవి కొడితే స్ప్రింగ్ పెట్టి కటన్ వేయొచ్చు అనమాట. మేకులు ఏమీ లేవు, అదిగాక ఇవి చాలా గట్టిగా ఉన్నాయి గోడలు, మేకులు దిగట్లేదు అనమాట. ఇదిగోండి ఇంకా టీవీ దగ్గర డస్ట్ కూడా దులిపేస్తున్నాను అనమాట. బ్లోయర్ పెట్టేసి. డస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్, ఇక్కడ పొలాలు ఎక్కువ కదా, అదిగాక తిరిగే తాకిడి ఎక్కువ, జనం ఈ పద్దాకలు తిరిగి ఎవరో ఒకళ్ళు తిరుగుతూనే ఉంటారనమాట.
చాలా అపార్ట్మెంట్స్ అన్నమాట, చాలా పెద్ద అపార్ట్మెంట్స్ గవర్నమెంట్ ఇచ్చినాయి కదండి. ఎప్పుడు ఎవరో ఒకరు వెళ్తూ వస్తూనే ఉంటారు, బండ్లు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. డస్ట్ ఎక్కువ వచ్చిద్ది అనమాట. తలుపు తీసుంటే చాలు డస్టే డస్ట్. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కష్టమే ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదో ఒక బండ్లు ఇల్లు ఇంటి వైపు అమ్మడానికి వస్తారు కదా, కాయగూరలు ఫ్రూట్స్ ఏయో ఒకటి అమ్మేవాళ్ళు మైకులు పెట్టుకొని ఉంటారు కదండి, వాళ్ళ సౌండ్లు కూడా వస్తాయి అన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కానీ కష్టంగా ఉండిద్ది. ఇదిగోండి ఇంక మా అబ్బాయి బూజు అయి కొట్టేస్తున్నాడు చీపురుతోటి. ఇందాక ఫ్యాన్లు అవి క్లీన్ చేశాడు కదా. కిచెన్లో కూడా నాకు ఒక్క అరమరే ఇచ్చాడు ఫ్రెండ్స్, అందువల్ల ఎక్కువ టైం పట్టదనమాట నాకు బూజు దులుపుకోవటానికి, తొందరగానే అయిపోయిద్ది. ఇవన్నీ ఇక్కడ దీనిపైన కూడా దులిపేస్తున్నాడు. హాల్లో ఇది ఒక్కటే అరమర ఫ్రెండ్స్, టీవీకి ఇచ్చింది. చిన్న ఇల్లు, అదిగాక అరమరలు ఎక్కువ ఏమి ఇవ్వలేదన్నమాట. బెడ్రూమ్లో ఒక అరమర, కిచెన్లో ఒకటి, హాల్లో ఇది ఒక్కటే ఇచ్చాడనమాట. ఇవన్నీ ఇంకా సోఫా కిటికీ అది దులుపుతూ ఉంటే బూజు దులిపితే సోఫా మీద పడ్డాయి కదా, ఇంకా అందుకని సోఫా దులిపేస్తున్నారు. ఇది ఒకరోజు వ్యాక్యూమ్ చేయించాలి, మా వారు చేస్తానన్నారు. లిక్విడ్ వేసి శుభ్రంగా క్లీన్ చేపిస్తానన్నారనమాట. జనాల గురించి మీకు కూడా కొంచెం ఒక ఐడియా వస్తుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు ఎలా ఉంటారని తెలియడం కోసం ఎగ్జాంపుల్గా మా అపార్ట్మెంట్లో వాళ్ళ గురించి మీకు టాపిక్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. ఇంకండి బూజు అంతా దులిపేసేసి ఇంక ఊడ్చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. ఇంకా ఊడ్చేసి శుభ్రంగా తుడిచేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కాకపోతే టీవీ కింద కబోర్డ్ ఉంది, అక్కడ అన్ని గాజు పెట్టాను, అదొకటి క్లీన్ చేయాలన్నమాట. అది కూడా ఒకరోజు క్లీన్ చేయాలి, ఆ గాజు అన్నీ తీసి తుడుచుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకా తర్వాత శుభ్రంగా లిక్విడ్ వేసి తుడుచుకోవాలన్నమాట. దీని తర్వాత ఇంకా అన్నం తినేసాము. అన్నం తిన్న తర్వాత టమాటా కూర వేసుకొని మా వారు వస్తా చికెన్ తీసుకొచ్చారు. ఇంకా సాయంత్రం చికెన్ వండుకొని తిన్నాం అన్నమాట. మీరేం స్పెషల్ చేశారు సండే రోజు? మీ ఇంట్లో ఏం స్పెషల్ ఉంది ఫ్రెండ్స్? పండగ అంటేనే సందడిగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. పండగ వస్తుందంటే చాలు సందడిగా ఉండిద్ది చుట్టాలతోటి ఇల్లంతా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.